హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో తమ్నైల్ చూశారు కదండి. సో మన వంటింటి ఫ్రెండ్స్, వంటింటి నేస్తాలు, వాటిని తలతల్లాడిద్దాము అని చెప్పేసి. సో దానిలో ఫస్ట్ వచ్చేసి స్టవ్ అండి. సో చాలా హెల్ప్ చేస్తుంది కదా స్టవ్. ఒకసారి స్టవ్ లేకపోతే ఊహించుకోండి, సేమ్ అదే నార్మల్ కట్టెల పొయ్యి ఉందనుకోండి, దాని మీద కుక్ చేయాలి అంటే ఎంత ఎంత ప్రాబ్లంగా ఉంటుంది కదా. సో అందుకే మన కుకింగ్ టైం తగ్గిస్తుంది కదా స్టవ్. సో అందుకే అది డెఫినెట్గా మన ఫ్రెండే కదా. సో అలాంటి ఫ్రెండ్ని అయితే నీట్గా ఉంచుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మనదే కదా. సో అందుకని ఈరోజైతే స్టవ్ని క్లీన్ చేయటం చూపిస్తాను వీడియోలో భాగంగా. ఫస్ట్ సో ఫస్ట్ అయితే ఇట్లా స్టవ్ చూసారుగా, ఫస్ట్ అయితే ఎలా ఉందో దాని మీద అయితే నేను ఇప్పుడు ఈటింగ్ సోడా వేసుకున్నాను, బేకింగ్ సోడా వేసుకున్నాను. దాంతోపాటు కొంచెం అయితే వెనిగర్ వేయండి. సో ఈ ఈ రెండు వేసినప్పుడు మంచిగా రియాక్షన్ జరిగేసి ఇట్లా బబుల్స్ లాగా వస్తున్నాయి చూసారా. దాని తర్వాత ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఏదైనా ఇట్లా ఒక స్క్రబ్బర్ తీసుకోండి. కొంచెం స్ట్రాంగ్గా గట్టిగా ఉన్న స్క్రబ్బర్ అయితే మంచిగా ఈజీగా కూడా ఫా రిమూవ్ అయిపోతుంది. సో నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను వీడియో, క్లీన్ చేసుకోవటమే కదా అనేసి. సో మీరు స్టీల్ స్క్రబ్బర్ అయినా తీసుకోవచ్చు, బట్ స్టీల్ స్క్రబ్బర్ ఏంటి అంటే గీతల్లాగా పడుతుంది కాబట్టి స్టవ్కి నేనైతే కొంచెం నార్మల్ స్క్రబ్బర్ తీసుకున్నాను. దాంతోపాటు ఇట్లా ఒక బ్రష్ తీసుకొని కొంచెం కార్నర్స్ దగ్గర ఇట్లా లోపలికి లోపలికి ఉన్న పార్ట్స్ దగ్గర అయితే కొంచెం ఇట్లా బ్రష్ చేసుకున్నాం అనుకోండి బ్రష్తో, అది కూడా నీట్గా రిమూవ్ అవుతుంది. మీరు ఇలా బ్రష్ ఇలా బ్రష్కి కనుక కొంచెం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కొంచెం అంటించి దాంతోపాటు అయితే క్లీన్ చేసుకోండి, బాగా రిమూవ్ అయిపోతుంది. సో నేను క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం అయితే ఇట్లా వాటర్ వేసేసుకున్నాను. సో ఎవ్రీ టైం అయితే మరీ వాటర్ పోసేసి స్టవ్లు క్లీన్ చేయకండి, నార్మల్గానే క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయండి. బట్ ఎప్పుడు ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా అయితే కొంచెం డీప్ క్లీనింగ్ చేసుకున్నాము అనుకోండి, స్టవ్ లాంగ్ లాస్టింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో తర్వాత నేను ఇట్లా బయట పక్కన ఉన్న ఎడ్జెస్ దగ్గర కూడా కొంచెం ఆయిల్ లాగా అనిపిస్తే మళ్ళీ ఒకసారి అయితే స్క్రబ్బర్ పెట్టేసి రుద్దేసుకుంటున్నా. ఇట్లా ఫోర్ బర్నర్స్ కూడా మంచిగా కూడా స్క్రబ్ చేసేసుకోండి. సో మ్యాక్సిమం కూడా ఏది పొంగకుండా ఉండేలాగే చూసుకోండి. బట్ ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక టైంలో అయితే పొంగుతూనే ఉంటాయి కదా. పొంగిన వెంటనే కనుక క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఎక్కువ టైం తీసుకోదు స్టవ్ క్లీనింగ్కి. సో అలా అని వేడివేడిగా ఉన్న స్టవ్ మీద కూడా వాటర్ వేసేసకండి, ఇది గ్లాస్ స్టవ్ కాబట్టి. సో వాటర్ వేసినప్పుడు బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం అది చల్లారిన తర్వాత అప్పుడు వాటర్తో క్లీన్ చేసుకోండి. సో మొత్తం నేను ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా అయితే వాటర్ పోసుకుంటున్నాను. చూడండి, నేను ఒక హాఫ్ కప్పే తీసుకున్నాను. అది కూడా వాటర్ పోసినప్పుడు బర్నర్స్లోకి వాటర్ పోకుండా అయితే జాగ్రత్త చేసుకోండి. సో దాని తర్వాత ఇట్లా ఒక పొడి క్లాత్ తీసేసుకొని మొత్తం కూడా క్లాత్తో తుడిచేసుకోండి. క్లాత్ కానీ లేదు అంటే మీరు ఇది ఉంటుంది కదా టిష్యూ పేపర్, టిష్యూ పేపర్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇది అన్నట్లు ఇట్లా పొడి క్లాత్ తీసుకొని మంచిగా శుభ్రంగా కూడా తుడిచేసుకోండి. మేబీ మాట్లాడుతుంటే బ్యాక్గ్రౌండ్లో ఏదన్నా కొంచెం డిస్టర్బెన్స్ లాగా ఉంటే ప్లీజ్ అండి. ఏంటి అంటే పైన అపార్ట్మెంట్ పైన ఫ్లాట్లో వర్క్ జరుగుతున్నట్లుంది. సో కొంచెం అయితే డ్రిల్లింగ్ సౌండ్ వస్తుంది నాకు. సో మొత్తం అయిపోయిన తర్వాత నేను అగైన్ ఒకసారి అయితే నీట్గా తుడుచుకుంటున్నాను. చూడండి మన స్టవ్ అయితే ఎంత బాగుందో కదా, కొత్త దానిలాగా. ఆల్మోస్ట్ నేను ఈ స్టవ్ యూజ్ చేయబట్టి ఫోర్ ఇయర్స్ అండి. సో ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నేను ఇలానే మెయింటైన్ చేసుకుంటున్నాను. సో కొత్త దానిలాగే ఉంది కదా. సో ఎవ్రీ టైం కనుక ఇట్లా ఫ్రీక్వెంట్గా చేసుకుంటున్నాం అనుకోండి, స్టవ్ కూడా ఎప్పుడు నీట్గా ఉంటుంది, దాని మీద కుక్ చేయాలి అని అనిపిస్తుంది. సో మనకి చాలా హెల్ప్ చేస్తుందని చెప్పాను కదా స్టవ్. సో అలా హెల్ప్ చేస్తున్నప్పుడు మనం కూడా రిటర్న్లో ఎంతో కొంత ఇవ్వాలి కదా దానికి. సో ఇదండి ఫస్ట్. చూడండి, కొంచెం ఇంకొంచెం పొడి క్లాత్ పెట్టి తుడుచుకున్నాము అంటే గ్లాస్ స్టవ్ మీద ఆ మరకలు కూడా ఉండవు. సో అది మన ఫస్ట్ వీడియో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిక్సీ జార్. మిక్సీ జార్ లోపల చూసారా ఎలా ఉందో. నేను మ్యాక్సిమం కొంచెం పైన క్లీన్ చేస్తాను కానీ డైలీ లోపలైతే అంత ఫ్రీక్వెంట్గా చెయ్యను. అందుకే లోపలైతే చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఆ డస్ట్ తీసేసుకుంటున్నాను. ఇట్లా ఒక చాక్ తీసుకొని, చాక్ అయితే చూడండి దానికి ఎడ్జ్ లేదు, మీరు నార్మల్ చాక్ అనుకునేది చూడండి ఎడ్జ్ అయితే విరిగిపోయింది. అలా ఎడ్జ్ లేని ఒక చాక్ తీసేసుకొని ఫస్ట్ అయితే దానిలో ఉన్న డస్ట్ అయితే రిమూవ్ చేసుకుంటున్నా. మీరు చాక్ ప్లేస్లో ఇది స్పూన్ కానివ్వండి లేకపోతే ఫోర్క్ కానీ తీసుకొని దాని బ్యాక్ సైడ్ పెట్టేసుకొని కూడా మొత్తం తీసేసుకోవచ్చు. చూడండి ఎంత దుమ్ము అయితే వస్తుందో. సో మిక్సీ జా మిక్సీ కూడా అంతే అండి, మనకి అది కూడా వన్ ఆఫ్ the friend కదా. సో ఊహించుకోండి, మిక్సీ లేదు అనుకోండి, మనం లేదు గ్రైండర్ లేదు అనుకుంటే అట్లానే మనం అదే రోల్లో వేసేసి రుబ్బుకుంటూ దంచుకుంటూ ఉంటే ఎంత టైం తీసుకుంటుందో. సో డెఫినెట్గా ఇవన్నీ మనకి కుకింగ్ టైం తగ్గిస్తుంది, కిచెన్లో మనము స్పెండ్ చేసే టైం తగ్గిస్తుంది, చాలా హెల్ప్ చేస్తుంది, మనకి ఎనర్జీ కూడా తగ్గిస్తున్నాయి కదా. సో అందుకే వీటిని వంటింటి నేస్తాలు అన్నాను. దానికోసం అయితే ఇట్లా నేను ఇక్కడైతే కొంచెం సర్ఫ్ తీసుకున్నాను, లిక్విడ్ సర్ఫ్. మీరు ఇది కాకపోతే విమ్ జెల్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే వెనిగరు బేకింగ్ సోడా అయినా తీసుకోవచ్చు, లేదు కొంచెం పేస్ట్, ఏ పేస్ట్ అయినా పర్లేదు, టూత్ పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ తీసుకొని దానిలో కొంచెం వాటర్ వేసుకొని డైల్యూట్ అయినా చేసుకోవచ్చు. ఏదైనా కూడా రిజల్ట్ అయితే సేమే ఉంటుంది. నేను కొంచెం సర్ఫ్, లిక్విడ్ సర్ఫ్ తీసేసుకొని దాన్ని కొంచెం డైల్యూట్ చేసేసుకొని ఇట్లా నార్మల్ స్పాంజ్ లాంటి స్క్రబ్బర్ తీసుకున్నానండి. థిక్ గట్టిగా ఉన్న స్క్రబ్బర్ తీసుకోలేదు, స్టీల్ది. ఎందుకంటే మళ్ళీ స్టీల్ది అంటే దాని మీద గీతలు పడిపోయి కలర్ చేంజ్ అవుతుంది కదా, కలర్ పోతుంది అని చెప్పేసి కొంచెం నార్మల్గా మెత్తగా ఉన్నటువంటి స్పాంజ్ టైప్ స్క్రబ్బర్ అయితే తీసుకున్నా. తీసుకొని ఫస్ట్ దానికి పై పార్ట్ వరకు అయితే శుభ్రంగా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ ఎలక్ట్రిక్ ఐటమ్స్ కాబట్టి మనం ఎక్కువగా కూడా వాటరింగ్ లాగా అట్లా చేయకూడదు, తర్వాత షాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో నార్మల్గా కొంచెం తక్కువ వాటర్ యూజ్ చేసుకొని, లేదు అంటే ఇట్లా ఏదైనా క్లాత్ కానీ లేదా ఇట్లా నార్మల్ చిన్న చిన్న స్క్రబ్బర్ వాటితో కానీ చిన్నగా చేసుకోవటం అయితే బెటరు. నేను దీంతో పాటు అక్కడ ఉన్న వైర్ కూడా ఉంటుంది కదా, మనం యూజ్ దీన్ని mixy వైర్, ఆ వైర్ కూడా నీట్గా తుడిచేసుకున్నాను. సో చూడండి, కొంచెం సర్ఫ్ యూజ్ చేసాము కాబట్టి నురగలాగా వస్తుంది. దాంతోపాటు ఒక బ్రష్ అయితే తీసుకొని ఏవైతే కార్నర్స్ ఇట్లా మధ్య మధ్యలో ఉంటుంది కదా, ఇట్లా మనం తిప్పే దగ్గర, బటన్స్ తిప్పే దగ్గర అవన్నీ లోపలికి అనేది కొంచెం స్క్రబ్బర్ చే పోదు కాబట్టి నేను చిన్నగా ఒక బ్రష్ అయితే తీసుకొని అక్కడ కూడా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. సో చూడండి, ఇలా శుభ్రంగా అయితే క్లీన్ చేసేసుకోండి. సో మరీ వైట్గా ఉండే అట్లాంటివి కాకుండా కొంచెం ఇట్లాంటివి బ్లాక్, రెడ్, బ్లూ ఇట్లాంటివి తీసుకున్నాము అనుకోండి, ఇట్లాంటి కుక్కరు, mixy ఇట్లాంటివి కొంచెం క్లీనింగ్ అనేది ఈజీ అవుతుంది. మరి వైట్ కలర్వి తీసుకున్నాము అంటే అది ఈజీగా కొంచెం మురికైన వెంటనే కూడా ఈజీగా కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ నేను ఓన్లీ mixy మాత్రమే నేను మీకు క్లీన్ చేసి చూపిస్తున్నాను. మన ఛానల్లో షార్ట్లో ఉంటుంది జార్ ఎలా క్లీన్ చేసుకోవాలి అన్నది కూడా. ఎవరన్నా చెక్ చేసుకో చెక్ చేయలేదు అంటే ఒకసారి చెక్ చేయండి. జారు కూడా అడుగు పార్ట్లో చాలా బ్లాక్గా అయిపోయి చాలా అసహ్యంగా ఉంటుంది కదా, అది కూడా ఎలా రిమూవ్ చేసుకోవచ్చు అన్నది షార్ట్లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. సో నేను మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ త పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా అయితే తుడిచేసుకుంటున్నాను. సో చెప్పాను కదండి, ఎలక్ట్రిక్ ఐటమ్స్ కాబట్టి ఎక్కువ వాటరింగ్ లాగా అట్లయితే చెయ్యకండి. సో వెంటనే పొడి క్లాత్ తీసేసుకొని మొత్తం నీట్గా అయితే తుడిచేసుకుంటున్నాను.
మనం ఏదన్నా mixy చేసినప్పుడు పడిపోయినా కూడా వెంటనే కొంచెం క్లీన్ చేసుకున్నామనుకోండి, అది గట్టిగా అట్టలాగా అయిపోకుండా కొంచెం ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో తర్వాత నేను ఇట్లా మరీ గట్టిగా ఉన్న కొత్త స్క్రబ్బర్ కాదు, అలా అని స్పాంజ్ లాంటిది కూడా కాదు. డైలీ యూజ్ చేసిన తర్వాత కొంచెం అది స్క్రబ్బర్ కొంచెం మెత్తగా అవుతుంది కదా, సో అలాంటిది తీసుకొని నేను మిడిల్ పార్ట్ అనేది క్లీన్ చేసుకుంటున్నా. అదైతే ఈజీగా ఎక్కడ కావాలంటే అక్కడికి బెండ్ అయిపోతుంది అనేసి. దాంతోపాటు ఇట్లా బ్రష్ కూడా తీసుకొని మనం ఏదైతే జార్స్ పెట్టి హోల్డ్ చేస్తాం కదా టూ సైడ్స్ కూడా, ఆ హోల్స్లో అన్నది నేను బ్రష్ చేసుకుంటున్నాను, బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ దాంతోపాటు మిడిల్ పార్ట్ కూడా. సో మీకు కావాలి అంటే ఇక్కడ కూడా అంతే బేకింగ్ బా బేకింగ్ సోడా అండ్ వెనిగర్ వేసుకొని కొంచెం మరీ డైల్యూట్ చేసుకోకుండా కొంచెం థిక్ పేస్ట్ లాగా చేసేసుకొని ఇక్కడ వేసేసుకొని కొంచెం టైం వదిలేసిన తర్వాత అయినా క్లీన్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా అయినా కూడా ఈజీగానే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తాను ఫైనల్గా ఎలా వచ్చింది అన్నది కూడా. సో నేను మిడిల్లో ఏదైతే వైట్ది ఉంటుందో అది కూడా నేను బాగా క్లీన్ చేసుకుంటున్నా. సో ఎక్కువ వాటర్ అయితే పోసేయకండి, లోపలికి వెళ్ళిపోతుంది కదా జార్ mixy లోపలికి. సో మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నేను లోపల పార్ట్ కూడా ఇట్లా క్లాత్ పెట్టి తుడిచేసుకుంటున్నా. సో క్లాత్ అయినా కూడా ఈజీగా ఏ కార్నర్స్కైనా కూడా మంచిగా అడ్జస్ట్ అయిపోతుంది. చూడండి, ఇట్లా పెట్టి క్లీన్ చేసుకున్నామనుకోండి, కొంచెం ఎక్కడైనా కూడా చిన్న చిన్న హోల్స్ ఉన్న దగ్గర కూడా ఈజీగా క్లాత్ అనేది వెళ్ళిపోతుంది కదా. సో ఈజీగా క్లీన్ అయితే చేసుకోవచ్చు. సో అంతే అండి, మన సెకండ్ సెకండ్ ఐటెం కూడా అయితే రెడీ అయిపోయింది, క్లీన్ అయిపోయింది. సో శుభ్రంగా ఇట్లా క్లీన్ చేసుకొని ప్లగ్ ఎక్కడైతే ఉందో వైర్కి ఆ ప్లగ్ కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకోండి. ఎక్కడా కూడా ఎలాంటి షాకు అట్లాంటివి రాకుండా కొంచెం మరీ వెంటనే యూజ్ చేయకండి, ఒక వన్ అవర్ వదిలేసాం తర్వాత అయితే ఐటమ్స్ యూజ్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. సో చూడండి మధ్యలో ఎంత బాగా క్లీన్ అయిపోయిందో, కొత్త దానిలాగా అయిపోయింది కదా మన mixy. సో ఇది కూడా నేను అరౌండ్ త్రీ ఇయర్స్ అవుతుందండి యూజ్ చేయబట్టి. సో ఇట్లా చేసుకున్నాం అనుకోండి ఐటమ్ ఎప్పుడు కూడా అవి చూడటానికి కొత్తగా ఉంటాయి అండ్ ఎక్కువ రోజులు మంచిగా వర్క్ చేస్తాయి కూడా. ఓకేనా. సో మన థర్డ్ వన్ వచ్చేసి rice cooker అండి. rice cooker కూడా చాలా హెల్ప్ అవుతుంది కదా, మనం ఇమీడియట్గా మార్నింగ్ లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలి అంటే. కొంతమంది rice cooker use చేయకుండా నార్మల్గానే రైస్ కుక్ చేసుకుంటారు. బట్ హడావిడిగా ఉన్నప్పుడు, టైం లేనప్పుడు, ఇది ఏదన్నా ఎక్కువ పని ఉందనుకోండి రైస్ కుక్కర్లో పెట్టేసి అట్లా మనం వేరే వర్క్ అయినా చేసుకోవచ్చు కదా. సో ఇది ఇప్పుడు నేను ఈ రైస్ కుక్కర్ని ఫస్ట్ అయితే పైన క్లీన్ చేసుకుంటున్నాను. సో నేనైతే మీకు నార్మల్గా లోపల కూడా చూపించాను కదా ఎలా బ్లాక్గా అయిపోయిందో. సో ఆ వైర్ తీయాలి ట్రై చేసా, బట్ నాకైతే రాలేదు. ఇక్కడ కూడా నేను కొంచెం సర్ఫ్ వాటరే తీసుకున్నాను, ఎక్కువ డైల్యూట్ చేసేసుకొని. సో ఫస్ట్ అయితే ఆ సర్ఫ్ సర్ఫ్ వాటర్ పెట్టేసి మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నా. చూడండి ఆల్రెడీ కొంచెం మంచిగా షైనింగ్గా మెరుస్తుంది కదా. సో ఇది కూడా అంతే అండి, ఎలక్ట్రిక్ ఐటెం కాబట్టి మరీ ఎక్కువ వాటర్ అయితే యూజ్ చేయకండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక పొడి క్లాత్ తీసేసుకొని మొత్తం కూడా మంచిగా తుడిచేసుకోవాలి. నేను ఏదైతే స్విచ్ ఉంటుందో ఆ స్విచ్ దగ్గర కూడా పైన కింద అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం నీట్గా అయితే తుడిచేసుకుంటున్నాను. సో ఆ స్విచ్ దగ్గర మాత్రం కొంచెం బ్రష్ యూజ్ చేసుకుంటున్నాం. బ్రష్ అయితే కొంచెం లోపలికి కూడా వెళ్ళి కొంచెం నీట్గా క్లీన్ అవుతుంది కదా అనేసి. ఒకసారి ఊహించుకోండి ఇవి ఏమీ లేకపోతే ఎలా ఉంటుంది అనేసి కుకింగ్ కిచెన్లో కదా. ఇవన్నీ చాలా చాలా హెల్ప్ చేస్తున్నాయి కదా మనకి. సో నేనైతే ఫస్ట్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాక క్లాత్ పెట్టి అయితే తుడిచేసుకుంటున్నాను. సో చూడండి ఆల్మోస్ట్ పైన పైనంతా కూడా మంచిగా రెడీ అయిపోయి మంచిగా క్లీన్ అయిపోయింది. ఆల్రెడీ షైనింగ్గా కనిపిస్తుంది కదా, నాకైతే కన్ తెలుస్తుంది, బట్ మీకు వీడియోలో ఎంతవరకు అర్థమవుతుందో. దాని తర్వాత ఇట్లా లోపల పక్కన ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నా. ఎలా అయితే mixy క్లీన్ చేసుకున్నానో అట్లా లోపల కూడా డస్ట్ ఉంటుంది కదా మట్టి, ఆ మట్టిని అయితే ఫస్ట్ నేను ఆ చాక్ పెట్టి రిమూవ్ చేసేసుకుంటున్నాను. సో మీరు స్పూన్ కానీ ఏదన్నా అయితే యూజ్ చేయొచ్చు, బ్రష్ కానీ లేదన్నా. సో మొత్తం రిమూవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనము దీన్ని కూడా మళ్ళీ క్లీన్ చేసుకుందాము. దానికోసం అయితే సేమ్ స్క్రబ్బరు అదే వాటర్ తీసుకొని ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండండి. చూడండి ఆల్మోస్ట్ మురికంతా కూడా ఎట్లా రిమూవ్ అయిపోతుందో. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ రుద్దారు అంటే చాలా ఈజీగానే రిమూవ్ అయిపోతుందండి. కొన్ని కొన్ని మాత్రమే, కొన్ని కొన్ని మరకలు మాత్రమే. సో మీకు కనిపిస్తుంది కదా. సో నాకు ఆల్మోస్ట్ ఆ మరకలు మాత్రమే రిమూవ్ అవ్వలేదు, ఆ టూ లైన్స్ లాగా ఉన్నాయి కదా అవే, మిగతా అన్నీ కూడా నాకు రిమూవ్ అయిపోయాయి. సో పైనుంచి మొత్తం కూడా ఇట్లా నీట్గా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే మొత్తం కూడా బ్లాక్ కలర్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. దాని తర్వాత నేను మళ్ళీ దీన్ని క్లాత్ పెట్టేసుకొని లోపల నీట్గా తుడిచేసుకున్న వేరే పొడి క్లాత్ తీసుకొని మీరు టిష్యూ అయినా యూజ్ చేయొచ్చు. సో చూడండి ఎంత బ్లాక్గా కనిపిస్తుందో కదా, లోపల డస్ట్ అంతా ఉంటుంది కదా, అది ఫ్రీక్వెంట్గా అయితే లోపల క్లీన్ చేయం కదా.
సో ఇట్లా నీట్గా క్లీన్ చేసుకున్నామనుకోండి మంచిగా హెల్తీగా కూడా ఉండటానికి హెల్ప్ అవుతుంది. సో మన చుట్టూ ఉండే మన ఎన్విరాన్మెంట్ కంటే మన ఇంట్లోనే చాలా వరకు కూడా హెల్తీగా ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. అంతే అన్హెల్దీ కూడా ఇంట్లోనే రీజన్ అవుతుంది కదా, కంటికి కనిపించని చాలా డస్ట్ వస్తుంది. సో ఫ్రీక్వెంట్గా కొంచెం క్లీన్ చేసుకుంటున్నాం క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి హ్యాపీగా హెల్తీగా కూడా ఉండొచ్చు. సో మీకు చూపించాను కదా, నాకు ఆ పార్ట్ మాత్రమే క్లీన్ అవ్వాల, రిమైనింగ్ పార్ట్ అంతా కూడా క్లీన్ అయింది. సో అగైన్ నేను మళ్ళీ అదే వాటర్ తీసుకొని, మీరు వాటర్ కూడా చూస్తే వాటర్ చూడండి ఎంత మురికిగా అయిపోయాయో. సో స్టార్టింగ్కి ఇప్పటికి నేను నేను ఏదైతే పార్ట్ ఉందో ఆ పార్ట్ని మళ్ళీ ఇంకొంచెం గట్టిగా పట్టి స్క్రబ్ చేసేసుకుంటున్నా. నాకు అది మాత్రమే కొంచెం ఎక్కువ టైం తీసుకుందండి. అండ్ ఆ టూ లైన్స్ కూడా అవి అవి ఏం మరకలో నాకు అర్థం అవ్వలేదు, అదైతే రిమూవ్ అయిపోలేదు, మిగతా అంతా కూడా రిమూవ్ అయిపోయింది. చూడండి కుక్కర్ అయితే ఎంత బాగుందో కదా, నీట్గా కొత్త దానిలాగా, కలర్ కూడా మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు. సో అంతే అండి, ఇలా మంచిగా క్లీన్ చేసుకున్నాము అనుకోండి కుకింగ్ అనేది బాగుంటుంది, హెల్తీగా ఉంటాము. అండ్ చూసినప్పుడు కిచెన్ అనేది నీట్గా కుక్ చేయాలి అని అనిపిస్తుంది. సో ఎలా అనిపించింది ఈ వీడియో, మీకు ఏమైనా యూజ్ఫుల్ అయిందా? యూజ్ఫుల్ అయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. Bye.